శివాజీ మనందరికీ హీరోగానే కాదు, ఇప్పుడు ఒక బిగ్ బాస్ కంటెస్టెంట్గా కూడా పరిచయమైనప్పటికీ తన ఫ్యామిలీ వివరాలు ఏ రోజు కూడా సోషల్ మీడియాలో పెద్దగా షేర్ చేసిందే లేదు. అటువంటి శివాజీని ఈరోజు ఫ్యామిలీ మీట్ అంటూ బిగ్ బాస్ హౌస్లో సర్ప్రైజ్ ఇచ్చేస్తాడు బిగ్ బాసే. ఇక చిన్న కొడుకుని హౌస్ లోపలికి పంపించేయడంతో పాటు హౌస్ లోపలికి అడుగు పెట్టేసిన చిన్న అబ్బాయి శివాజీతో అయితే అసలు విషయాలు చెప్పేశాడు. ప్రశాంత్తో మీరు ఉంటున్న తీరు మీకు ఎంతో మంచి పేరుని తెచ్చిపెట్టింది. ఈరోజు ఇక్కడి వరకు వచ్చారు అంటే అది మీ మంచితనం వల్లే, ప్రశాంత్కి మీరు తోడుండే విధానం వల్లే. ఇలానే ఆడండి డాడీ, మీరు విన్నర్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగానే ఉన్నాయి అంటూ మంచి భరోసాని, ధీమాని అందించడంతో పాటు ప్రశాంత్ తను చేస్తున్న ఫ్రెండ్షిప్ కూడా ఎంతో పాజిటివ్ వైబ్స్ ఉన్నాయంటూ తెలియజేసుకుంటూ వచ్చారు. అలానే శివాజీతో కాసేపు పక్కకు వెళ్ళి మాట్లాడి గేమ్ ఎలా ఉంది అనే విషయాలపై అన్ని క్లారిటీ ఇచ్చేస్తూ వచ్చేశారు. ఇక శివాజీ అయితే తన కొడుకు చెప్పిన మాటలకి మరింత ఆనందపడుతూ కనిపించేశాడు. ఏది ఏమైనా ఇప్పటి వరకు ఒక లెక్క, ఫ్యామిలీ మీట్ తర్వాత మరో లెక్క అన్నట్లుగా హౌస్ మేట్స్లో ఫుల్గా ఉత్సాహం కనిపిస్తూ ఉంది.